18వ డివిజన్లో క్లస్టర్ ఇన్ఛార్జ్ మబ్బు దేవనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా మురళీనాథ్ రెడ్డి గారు, ఆనందనాయుడు గారు, మన ధనంజయ నాయుడు గారు, అందరూ కూడా దేవరాజు నాయుడు గారు, తెలుగుదేశం, janasena, బీజేపీ ఉమ్మడి పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ గారు, మరి తిరుపతి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుగుణమ్మ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటికి janasena అభ్యర్థి గాజు గ్లాసు గుర్తుకు ఓటేయాలనేసి అభ్యర్థించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తిరుపతిలో ఉన్న ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు ఈ అరాచక పాలన, దుర్మార్గపు పాలన అంతమొందించాలని ప్రజలు నిర్ణయాలు తీసుకున్నారు. అందుకే ఈరోజు ప్రజలు తండోపతండాలుగా ప్రచారంలో భాగంగా janasena, తెలుగుదేశం, బీజేపీ ప్రచారంలో తండోపతండాలుగా ప్రజలు వచ్చి ఆశీర్వదించి మేము మార్పు తీసుకొస్తాము, పవన్ కళ్యాణ్ గారు కోరుకునేది ఖచ్చితంగా చేస్తాము, మార్పుకు సహకరిస్తున్నాము, పవన్ కళ్యాణ్ గారి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు గాజు గ్లాసు గుర్తుపై ఓటేసి గెలిపిస్తామనేసి ప్రజలందరూ కూడా, తిరుపతి ప్రజలందరూ కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇటువంటి సమయంలో ఇక్కడున్న ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి, వాళ్ళ తనయుడు భూమన అభినయ్ రెడ్డి, వాళ్ళు కూడా ఎన్నో ఆరోపణలు ఓర్చుకోలేక, ఇవన్నీ చూసి ఓర్చుకోలేక మాపై ఆరోపణలు అది అర్థరహితంగా మాట్లాడుతున్నారు, చిన్న పిల్లవాడుగా మాట్లాడుతున్నారు. నేను జేబు దొంగగా చిత్తూరులో తయారయ్యానంట. నేను చదువుకొని జేబు దొంగగా తయారవ్వాల్సిన స్థితి నాకు, గతి నాకు పట్టలేదు. నేను ఆ కుటుంబంలో, ఆ వంశంలో మేము పుట్టలేదు. మేము చిత్తూరులో పుట్టాం, కష్టపడాం, వ్యవసాయ కుటుంబంలో కష్టపడాం. కష్టపడుతూ డిగ్రీ వరకు చదువుకుంటూ మా నాన్న 5,000 రూపాయలు కూడబెట్టిన డబ్బులు ఇస్తే దాంతో 75వ సంవత్సరం, 76వ సంవత్సరం నుంచి డిగ్రీ కంప్లీట్ అయినప్పటి నుంచి వ్యాపారంలో దిగాం. కష్టపడి మున్సిపల్ కాంట్రాక్టర్గా అంచెలంచెలుగా ఈ 45 సంవత్సరాలు ఎదిగామే తప్ప మాకు జేబు దొంగలంటే నవ్వేస్తాం. ఇదే సినిమాలో జేబు దొంగ అనే సినిమా పేరు ఒకటి వస్తుంది, ఆ పేరులో చూసి ఇప్పుడు గుర్తొస్తూ ఉంది జేబు దొంగ. ఎప్పుడో 30 సంవత్సరాలకు ముందు జేబు దొంగ ఇవి అనేసి ఒక సినిమా కూడా చూడడం జరిగింది. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి మతి భ్రమించి మాట్లాడుతున్నాడా, మతి ముందా, ఆయన మైండ్ బ్లాక్ అయిందా, మనకు అర్థం కావడం లేదు. అటువంటిది జేబు దొంగ తయారైనంట. నాకేం అవసరం లేదు, నేను చిత్తూరు వ్యవసాయ కుటుంబంలో చదువుకున్న వ్యక్తిని. నేను కాంట్రాక్టర్గా స్థిరపడాను.
దాంట్లోనే నేను ఈరోజు దాదాపు ప్రజాసేవ చేశాను. నెలకు 4 లక్షల నుంచి 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉచితంగా తాగునీరు చిత్తూరు పట్టణంలో ఉచితంగా ఇంటికి 6 బిందెలు 7 బిందెలు ఇచ్చి ప్రతి ఇంటికి మన్ననలు పొంది చిత్తూరు పట్టణంలో జలదాతగా నేను పేరుందనే తప్ప జేబు దొంగ అంటే ఎవరికి తెలియదు. నిన్నైతే నీకు తెలుసు. నిన్ను కడపలో పుట్టి కడప నుంచి కొట్టి తరిమితే కత్తిరింపులు దొంగతనాలంతా చేసి నిన్ను కడప నుంచి తరిమితే తిరుపతిలో సెటిల్ అయ్యావు. తిరుపతిలో సెటిల్ అయ్యి ఒక టెలిఫోన్ బూత్ పెట్టుకొని వచ్చిన వాళ్ళంతా లూటీ కొట్టావు. మళ్ళీ జిరాక్స్ మిషన్ పెట్టుకున్నావు. జిరాక్స్ తీసినట్టే తీసి 1 రూపాయిని 2 రూపాయలుగా చేసి నువ్వు అక్రంగా అప్పటి నుంచి నీ వ్యాపారం సాగించావు. అప్పటి నుంచి కూడా ఈడ రాజారెడ్డి పాలన, రాజారెడ్డి ఈడ నేను నిన్న కూడా చెప్పా, తిరుపతి పట్టణంలో రాజారెడ్డి పెట్టిన మొలకే క‌రుణాక‌ర్ రెడ్డి అని మరలా ఇప్పుడు కూడా చెప్తున్నా. ఆ మొలకకు ఇంకా పిల్ల మొలక ఇప్పుడు అభినయ్ రెడ్డి పిల్ల మొలకను మళ్ళా తయారు చేశాడు. ఆ మొలక చెల్లబాటు అయిపోయింది, ఇంక కుదరదని తెలుసుకొని క‌రుణాక‌ర్ రెడ్డి పిల్ల మొలకను పెట్టి రాజారెడ్డి పాలన ఇక్కడ సాగిస్తున్నాడు. తిరుపతి ప్రజలు ఒప్పుకోరు క‌రుణాక‌ర్ రెడ్డి, తెలుసుకో. తిరుపతి ప్రజలు ధర్మక్షేత్రంలో న్యాయం కోసం పోరాడేవాళ్ళు, ఆధ్యాత్మిక కేంద్రంలో దేవుడిని స్మరించేవాళ్ళు. అటువంటి పుణ్యక్షేత్రంలో నీ నాటకాలు సాగవుగానే.